అవని సుజాత ఇద్దరు కూడా సత్యను నిలదీస్తూ ఉంటారు. సుజాత సత్యపై చేయి చేసుకుంటుంది. అలా కొట్టేసరికి వేదవతి, శ్రీకర్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక నరసింహం సత్యను బయటకు గెంటేయబోతూ ఉంటే ఇంతలో సత్య అమ్మగారు అక్కడికి వస్తారు. ఇక వచ్చి రాగానే సత్యను లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. ఆవిడను చూసిన వెంటనే అవని, నేను మీ ఇంటికి వచ్చి మీకు కూడా చెప్పాను కదా, మళ్ళీ మీ అబ్బాయి మా ఇంటికి ఎందుకు వచ్చాడు అని అవని వాళ్ళ అమ్మగారిని నిలదీస్తూ ఉంటుంది. ఇక ఆమె, సత్య అసలు ఏం జరిగిందో వాళ్ళకి చెప్పు, నువ్వు నీ కళ్ళతో చూసింది విన్నది ఏంటో వీళ్ళందరికీ కూడా తెలియాలి అని సత్యతో వాళ్ళ అమ్మగారు చెప్పేసరికి అందరూ కూడా ఏంటా అని చూస్తూ ఉంటారు. సత్య ఇక ఇలా చెప్తూ ఉంటాడు, మీ ఇంటికి వచ్చిన ముత్తైదుల్లో ఇద్దరు దొంగలున్నారు, వాళ్ళు ముక్కు పుడకను దొంగతనం చేయడానికి ఇక్కడికి వచ్చారు అని సత్య చెప్పేసరికి వేదవతి, అవని, శ్రీకర్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే నిహారిక, కృష్ణ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఏంటి దొంగల ఎవరు అని అవని అందరినీ కూడా చూస్తూ ఉంటుంది. ఇంతలో సుజాత, ఆగు అవని, ఆ దొంగలు ఎవరో నాకు తెలిసిపోయింది అని ఇక దొంగతనం చేయడానికి వచ్చిన ముత్తైదుల దగ్గరికి వెళ్తుంది. మీరే కదా అని సుజాత వాళ్ళను నిలదీసేసరికి ఇక వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. సుజాత ఆ ఇద్దరు ముత్తైదులను కూడా ఆ చెంప ఈ చెంప కొట్టేసరికి వద్దండి వద్దు, మేమే ముక్కు పుడకను దొంగతనం చేయడానికి వచ్చాము అని వాళ్ళు నిజం ఒప్పుకుంటారు. ఇక ఆ మాట విని అవని సుజాత షాక్ అయిపోతూ ఉంటారు. అసలు మీరు ఎందుకు ముక్కు పుడకను దొంగతనం చేయాలనుకున్నారు? ఈ ఆలోచన మీదేనా లేదంటే ఎవరైనా పంపించారా అని అవని ఇక దొంగతనం చేయడానికి వచ్చిన ఆడవాళ్ళను అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు నిహారిక వంక చూస్తూ ఉంటే నిహారిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.